నమస్కారం, ఎన్ఎక్స్టీ జీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పదో రోజు పర్యటించారు. బుడమేరు గండ్లు పూడ్చిన ప్రదేశాలకి కాలినడకన వెళ్లి పరిశీలించారు. గండ్లు పడిన తీరు, వరద ప్రవాహం గురించి అధికారులు సీఎంకు వివరించారు. కృష్ణానదిలో పదకొండు పాయింట్ నలభై మూడు లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. దీనికి తోడు డ్రైన్లు పొంగాయి. అన్ని కలిసి ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేశాయి. మంత్రి నిమ్మల రామానాయుడు, ఇరిగేషన్ అధికారులు రేయింబవళ్లు కష్టపడి బుడమేరుకు పడిన మూడు గండ్లను పూడ్చారు. డ్రోన్ లైవ్ ద్వారా గండ్ల పూడ్చివేత పనులు పర్యవేక్షించారు. దాదాపు ఆరు లక్షల మంది జీవితాలు అతలాకుతలమయ్యాయి. హెలికాప్టర్లు, డ్రోన్ల సాయంతో ఆహారం, త్రాగునీరు అందించాం. ఎంత ప్రయత్నించినా శివారు ప్రాంతాలకు సరిపడా సాయం అందించలేకపోయాం. మూడు రోజుల పాటు ఏం చేయాలో, ఎలా చేయాలో అర్థం కాలేదు. వరద బాధితులకి సాయం చేసేందుకు అనేక మంది ముందుకు వస్తున్నారని ముఖ్యమంత్రి వెల్లడించారు.
జీవితాన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఇక్కడనే ఇంకొక డ్రైన్, మన వాళ్ళు ఏ డ్రైన్, పులివాగు వచ్చింది, ఇక్కడనే వచ్చింది. ఆ పులివాగు వచ్చిన తర్వాత మొత్తం అది కట్ చేసుకుని అది వచ్చే ముందైతే అక్కడి నుంచి ఆ పులివాగు రావడం, పులివాగు నుంచి నీళ్ళన్నీ ఈ ఊర్లోకి రావడం వచ్చింది. శాంతిపురం శాంతిపురం శాంతినగరం ఈ ఊర్లోకి మొత్తం నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చాయి. అక్కడ ఎప్పుడైతే బ్రీచ్ అయిందో ఆ బ్రీచ్ నుంచి మళ్ళా ఫర్దర్గా బ్రీచ్ అయ్యి ఆ నీళ్లన్నీ కూడా టౌన్లోకి తొమ్మిది అడుగులు కిందికి కోసకపోయే పరిస్థితికి వచ్చింది. దీన్ని రామానాయుడు గారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉండి రాత్రింబగుళ్ళు పనిచేశారు, నిద్రాహారాలు మన పని పనిచేశారు. ఆర్మీ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితికి వచ్చారు. చాలా దిక్కల మేము బ్రీచ్లు క్లోజ్ చేశాం, కానీ ఈ బ్రీచ్ క్లోజ్ చేయడంలో మా దగ్గర తగిన టెక్నాలజీ లేదు, దీనికి ఏం చేయాలన్నా మాకు కూడా మార్గం కనపడలేదన్నప్పుడు ధైర్యం చేసి ముందుకు పోయారు. ఒక్కొక్క బోల్డర్ని మీరు చూస్తే ఒక టన్ను బోల్డర్స్ తీసుకొచ్చారు. ఎక్కడ చూసినా నీళ్లు, బురద, వెహికల్స్ పోలేని పరిస్థితి. ప్రొక్లైన్స్ పెట్టుకున్నారు. ప్రొక్లైన్స్ పెట్టుకుని ఒకవేళ బురదలో కూరకపోతే మళ్ళా బయట తీసుకొచ్చారు. బయట తీసుకొచ్చి ఎక్కడికక్కడ రెండు మూడు రోజులు లోకేష్ కూడా ఇక్కడ రావడం, ఎప్పటికప్పుడు ఆయన కూడా ఇక్కడ వీరు పనిచేయడం, డ్రోన్ పెట్టడం, వచ్చిన డ్రోన్తో వచ్చినటువంటి ఇవన్నీ కూడా తీసుకొని ఏ విధంగా చేయాలనో మానిటర్ చేసుకుంటూ ఈయనతో కూడా రామానాయుడు గారితో సమన్వయం చేసుకున్నారు. రామానాయుడు గారు నేను ఒకటే చెప్పాను, ఏదైతే నీళ్లు వస్తున్నాయి ఆ నీళ్లు కట్టడి చేయకపోతే, కింద నుండే నీళ్లు తీసేయలేకపోతే మనం చేసే ఎఫర్ట్స్ అన్నీ కూడా వేస్ట్ అవుతాయి. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా మనం ముందుకు పోలేమని చెప్పాం. ఈ రెండే రెండు మార్గాలని చెప్పి చెప్పి ఎప్పటికప్పుడు పని.